స్వామి చింతకతో స్వామి అప్ప శరణమప్ప శరణమప్ప బంధుమప్ప కన్నదమ్ములట ముగ్గురన్నదమ్ములట వీరాది వీరులట వీరాది వీరులట స్వామి అప్ప శరణమప్ప శరణమప్ప బంధుమప్ప స్వామియే అయ్యప్ప.
అయ్యప్ప శరణం, స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, స్వామి అయ్యప్ప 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 స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం, స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప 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 స్వామి.
కోడివాడయ్యప్ప వాడవాడయ్యప్ప కోడివాడయ్యప్ప వాడవాడయ్యప్ప దిగి వస్తున్నాడే స్వామి. పులి మీద వస్తుండు మెట్లు దిగి వస్తుండు, పులి మీద వస్తుండు మెట్లు దిగి వస్తుండు, కోడివాడయ్యప్ప స్వామి వాడవాడయ్యప్ప స్వామి స్వామి రా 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 రామ అయ్య రా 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 రామ. మలా కోనల్లో కొలువై ఉన్నావు, పంపా నది తీరాన పవలించి ఉన్నావు, పంపా నది తీరాన పవలించి ఉన్నావు. అయ్యా వారయ్యా నీ సంగతి అందుకోవయ్యా. రా రా రామ. కాషాయం కట్టినోళ్ళు కఠిన దీక్షలున్నారు, నీలి వస్త్రమేసినోళ్ళు నియమముతో ఉన్నారు. నల్ల బట్ట కట్టినోళ్ళు నిన్ను నమ్ముకున్నారు. నల్ల బట్ట కట్టినోళ్ళు నిన్ను నమ్ముకున్నారు. అయ్యా ఓ అయ్యా నీ చెంత చేసుకోవయ్యా. స్వామి రా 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 రామ, అయ్యా రా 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 రామ.
స్వామి రా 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 రామ, అయ్యా రా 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 రామ.
దండాలమ్మ తల్లి దండాలమ్మ, మాలికాపురత్తమ దండాలమ్మ.
దండాలమ్మ తల్లి దండాలమ్మ,
దండాలమ్మ తల్లి దండాలమ్మ, మాలికాపురత్తమ దండాలమ్మ.
దండాలమ్మ తల్లి దండాలమ్మ, మాలికాపురత్తమ దండాలమ్మ.
కన్ను సాములొచ్చినారు కత్తి సాములొచ్చినారు
దండాలమ్మ, దండాలమ్మ,
దండాలమ్మ తల్లి దండాలమ్మ, మాలికాపురత్తమ దండాలమ్మ.
దండాలమ్మ తల్లి దండాలమ్మ, మాలికాపురత్తమ దండాలమ్మ.
ఓ స్వామియప్ప శరణమప్ప శరణమప్ప స్వామియే అయ్యప్ప కొత్త స్వాములొచ్చినారు కదా స్వాములొచ్చినారు పేరు స్వాములొచ్చినారు దండాలమ్మ తల్లి దండాలమ్మ, మాలికాపురత్తమ దండాలమ్మ.
అయ్యప్ప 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 స్వామియే. దండాలమ్మ, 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 దండాలమ్మ తల్లి దండాలమ్మ, మాలికాపురత్తమ అయ్యప్ప
స్వామియే అయ్యప్ప
స్వామియే అయ్యప్ప.
స్వామి అప్ప. రూమ్ కట్టేస్తా ఫస్ట్, రూమ్ కట్టినాక మాట. స్వామి శరణం
అయ్యప్ప శరణం అయ్యప్ప
కాపాడప్ప కరుణ కొండల్లోనా ఆ కోనల్లోనా ఆ వస్తున్నమప్ప ఓ స్వామి శరణం స్వంతకతో ఓం అయ్యప్ప దింతకతోం తోం ఔన్నత్య ప్రియనే ఓం కర్పూర పరిమళ శోభిత ప్రియనే ఓం కరిమల వాసనే కరిమల ఏట్రమే ఓం కరిమల ఓం ఇరుముడి ప్రియనే ఓం ఇష్టప్రదాయకనే ఓం ఇందిరారమణ ప్రియనే ఓం ఇంద్రగర్భంగనే ఈశి నమః మహాదుత్యాయ నమః గణదక్షిణాయ నమః మహాగణగుణాయ నమః అగ్రగణ్యాయ నమః వేదరూపాయ నమః ఓం రాజశేఖరాయ నమః ఓం రాజసోత్తమాయ నమః మంజులేశాయ నమః వరదక్షే నమః వరదాయ నమః వాయువాయ నమః వజ్రంగాయ నమః పుత్రాయ నమః.
అయ్యప్ప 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 స్వామియే అయ్యప్ప శరణం. ఓం శ్రీ వల్లి దేవర సుబ్రహ్మణ్య స్వామియే. ఓం శ్రీ స్వామి
ఓం కనకపాణి నమః. శరణమయ్యప్ప. కిరీటాది ఊస్తాయని గుడి అయిపో కూలరసే అన్నదాన ప్రభే అంబికాసుతనే అభిషేక ప్రియనే ఓం అలుదామేడే ఓం అనాథనాథనే ఓం ఆదిమూల మహాగణపతి భగవానే ఓం ఓంకారమూర్తి ఔదార్యమూర్తినే ఉన్నత ప్రియనే ఓం కర్పూర పరిమళ శోధ ప్రియనే ఓం కరిమల వాసనే ఓం కరిమల ఏట్రమే కారిడంకుటమే ఓం కాంతమల జ్యోతి ఓం కారణవాసనే ఓం కూచిపులి బాలకనే ఓం ఆర్యాంగవయ్యనే ఓం ఆశీరక్షకనే జ్ఞానానందం గోత్రాతీతం వందే నిత్యం సుబ్రహ్మణ్యమస్తే. ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వ మదగజ వాహనాయ మహాశాస్త్రే నమః. భూతనాథాయ విద్మహి భవపుత్రాయ ధీమహి తన్నో శాస్త్ర ప్రచోదయాత్. ఓం రేవందే ఋషి గాయత్రి సంధ్యం విశ్వేశం భక్తవంద్యం నత జనవర్ధం గ్రామపాలం నమామి. ఓం శ్రీ స్వామియే అంబికాసుతనేయ ఓం శ్రీ స్వామియే. స్వామి.
చేతి మీద అందులో పెట్టి లేవు లేవు స్వామి.
హరి ఓం గౌరవం కర్పణాధార సంసారజనం సమర్పయామి. శ్రీ స్వామియే స్వామి శరణం
అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, అయ్యప్ప అయ్యప్ప
స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామియే శరణమప్ప ఆభరణమప్ప బంధుమప్ప స్వామియే అయ్యప్ప
అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప
హరిహరా సుతరేయ.
అయ్యప్ప.
ఓం లోకవీరం మహాపూజం
వీరం మహాపూజ్యం సర్వరక్షాసారం ప్రణమామ్యహం.
విప్రపుసారం
ప్రణమామ్యహం.
మత్త
మాతాంగగమనం కారుణ్యామృతపూరిష్టాప్రదాకారం శాస్తారం ప్రణమామ్యహం.
పాండే
పాండేశవంశతిలకం కేరళే కేలి విగ్రహం ఆర్తత్రాణో వరం దేవం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామి
ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూతాదయాపర రక్ష రక్ష మహాబాహు.
ఓం
ఓం శ్రీ భూతనాథ శాస్త్రే తుభ్యం నమో నమః.
శబరి
శబరి పర్వతే పూజ్యం శాంతమానస సంస్థితం భక్తౌష పాపహర్తారం.
అచ్యుతానంద చిత్తనయ్యనయ్యప్ప స్వామి
అయ్యప్ప అయ్యప్ప
స్వామి అయ్యప్ప స్వామి శరణం అమ్మప్ప స్వామియే.
అయ్యప్ప స్వామి అయ్యప్ప శరణం అయ్యప్ప అయ్యప్ప.
ఏ చాప అటు
ఛాయా రూపమే ఓం జగద్గురువే ఓం జగదానందదాయకనే ఓం జగత్పోషకమూర్తియే.
స్వామి స్వామి ఉల్టా స్వామి బోర్ లేపినట్టు లేపురు బోర్.
అయ్యప్ప.
చేతులు.
జాగ్రత్త.
ఓం స్వామి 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 శరణం అయ్యా స్వామియే అయ్యప్ప స్వామి శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం స్వామియే.
స్వామి శరణం. స్వామి శరణం.
అయిపోయింది.
బాలాజీ ఉన్నాడు.
చలో దేవురి స్వామి స్వామి శరణం.
శరణం స్వామి శరణమయ్యప్ప. ఈరోజు ఈ రోజుతో పద్దెనిమిదవ సంవత్సరంగా మేము ఇక్కడ జెండా ఊరేగింపు చేసినాం అయ్యప్ప గుట్ట పైన. కాబట్టి సాములు సాములు కానీ సివిల్ సాములు కానీ అందరూ చాలా సందర్భంగా అందరూ వచ్చారు ఇక్కడికి. చాలా ఘనంగా జరుపుకుంటున్నాం ఈరోజు పండుగ. కాబట్టి ఈ గుడికి నిర్మాణానికి మాకు చాలా లేట్ అవుతుంది స్వామి. ఎవరైనా దాతలు ఉంటే కొద్దిగా ముందుకొచ్చి తన వంతు సాయం తనం చేస్తే మేము దానికి ఏదైనా శాయశక్తులలో ప్రయత్నిస్తాం స్వామి, ముందుకెళ్తాము. కాబట్టి వాళ్ళ దాతలు వచ్చి ఏదైనా సాయం చేయగలరు స్వామి. శరణం స్వామి శరణమయ్యప్ప.
స్వామి, ఇక్కడ మాక్లూరు మరియు మాదాపూర్ మధ్యలో అయ్యప్ప గుట్ట ఉంది. ఈ అయ్యప్ప గుట్ట మీద గత పద్దెనిమిది సంవత్సరాల క్రితం ఇక్కడ ఏమైందంటే హంపి పీఠాధిపతి వచ్చి ఇక్కడ అయ్యప్ప గుడి కట్టాలని శంకుస్థాపన చేయడం జరిగింది స్వామి. కానీ గత పద్దెనిమిది ఏళ్ళుగా అక్కడ అయ్యప్ప ఆలయం కాలేదు. దాంతో మళ్ళీ ఐదు ఎకరాల ప్లేస్ కూడా మాకు ఇచ్చి ఉన్నారు, అక్కడ బోరు కూడా వేసుకున్నాం స్వామి. కానీ ఐదు సంవ పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇక్కడ అసలు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమం జరగలేదు. శంకుస్థాపన జరిగిన దగ్గరనే ఆలయం ఆగిపోయింది. కాబట్టి అప్పటి నుంచి మరి గుట్టను కాపాడుకోవాలనే ఉద్దేశంతో మేము ఏం చేసినామంటే గత పద్దెనిమిది సంవత్సరాలుగా జనవరి ఒకటో తారీఖు రోజు మాక్లూర్ మరియు మాదాపూర్ గ్రామాల నుండి భారీ ఎత్తున శోభాయాత్ర నిర్వహించి అక్కడి నుంచి గుట్టపైకి వచ్చి గుట్టపైన అయ్యప్పకు పూజలు చేసుకుంటాం స్వామి. అట్లనే జెండా కూడా మేము అక్కడ ఎగిరేయడం జరుగుతుంది. కాబట్టి మా బాధ ఏంటంటే గుట్టను కాపాడుకోవాలి, అయ్యప్ప గుడిని గుడిని కట్టుకోవాలనే ఉద్దేశంతో గత పద్దెనిమిది ఏళ్ళ నుంచి మేము ప్రయత్నం చేస్తున్నాము. కాబట్టి దాతలు దయచేసి ఎవరైనా దాతలు వస్తే మేము ఇక్కడ ఆలయం నిర్మించుకుంటాం స్వామి. కాబట్టి ఇందుకోసము అందరూ సహకరించాలని మేము కోరుకుంటున్నాం. కాబట్టి దీనికోసం అందరూ సహకరించాలి స్వామి. స్వామి శరణమయ్యప్ప.
ఈరోజు మాక్లూరు మాదాపూర్ గ్రామస్తుల నుండి అయ్యప్ప భక్తులు ఊరేగింపుగా జెండా కార్యక్రమం తీసుకొచ్చి ఇక్కడ ఆ గుట్ట పైన జెండా ఎగరేసి అన్నసత్రం పెట్టి అందరికి పూజలు చేయడం జరుగుతుంది. ఇది పదిహేను సంవత్సరాల నుంచి జ జనవరి ఒకటో తారీఖు నాడే ఊరేగింపు ఉంటుంది. అయితే అట్టి గుట్ట పైన ఆలయం పూర్తి కాకుండా శంకు భూమి పూజకే ఆగిపోయింది. కాబట్టి అది అట్టి గుట్టని ఐదు ఎకరాల గుట్టని అయ్యప్ప టెంపుల్ మీద రిజిస్ట్రేషన్ కూడా చేయడం జరిగినది.
భక్తులు ఎవరైనా దాతలు ముందుకొచ్చేసి అట్టి గుడిని కడితే ఇప్పుడు మనం అయ్యప్పకు ఎట్లా ఉన్నదో ఈ సేమ్ ఈ చిన్న పాదం మీరంగా నడుచుకుంటా పోయి అక్కడ జెండా కార్యక్రమం జరుగుతుంది కాబట్టి అక్కడ గుడి అయితే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుందని నేను కోరుకుంటున్నాను. జై
స్వామియే శరణమయ్యప్ప. నిజంగా మా గ్రామస్తుల సంకల్పం ఏదైతుందో చాలా గొప్ప సంకల్పం. ఎందుకంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఏదైతే అయ్యప్పని ఇక్కడ ప్రతిష్ఠించాలనే సంకల్పం ఏదైతుందో ఈ స్వాములు దాన్ని అట్లే నిలబెట్టుకుంటా ఈ రోజు కూడా ఆ కార్యక్రమాన్ని ఇక్కడ నెరవేర్చిండ్రు. నిజంగా సంకల్పం ఎక్కడైతే గ్రామస్తులది స్వామీజీలది గట్టిగా ఉంటుందో అక్కడికి ఖచ్చితంగా భగవంతుడు దిగి వస్తాడని మనం పురాణాలు చదివితే తెలుస్తుంది. ఇక్కడికి కూడా ఆ అయ్యప్ప ఖచ్చితంగా సాక్షాత్ అయ్యప్ప ఇక్కడికి వస్తాడు అని మేము ఆశిస్తున్నాం. ఈ కార్యక్రమానికి ఎవరో ఖచ్చితంగా దాత దొరుకుతాడు. ఈ కార్యక్రమం ఖచ్చితంగా విజయవంతం అవుతుందని మేము ఆశిస్తున్నాం.
స్వామి గురుస్వామిని స్వామి ప్రసాద్ స్వామిని ఇక్కడ గత పద్దెనిమిది సంవత్సరాల నుండి గుడికి రావడము, ఇక్కడ శంకుస్థాపనం జరిగింది. ఈ శంకుస్థాపనతోనే ఇట్లనే కాకుండా ప్రతి సంవత్సరము ఊరేగింపు గంగరమంద నుండి మాదాపూరు, మాక్లూరు ప్రజలందరూ స్వాములు ఉత్సాహంతో వచ్చి ఇదే సంభాషణ జరుగుతుంది స్వామి. దీనికి దాతలు సహకరించి మంచిగా కోరుకొని వారు క్షమి ఆ గుడిని స్థాపించాలని కోరుకుంటున్నాము స్వామి. స్వాములందరూ ఎంతో ఉత్సాహంగా ఉన్నారు స్వామి. ఇక్కడ నుండి ఎక్కడికి వెళ్ళాలన్నా నిజామాబాద్కి, నందిపేట అటు సైడే వెళ్ళాలి స్వామి. ఏ టెంపుల్కి వెళ్ళాలన్నా గుడి ఇంతట్లో లేదు స్వామి. మన మండల్లో ఇక్కడ కూడా లేదు అయ్యప్ప స్వామి మందిరము. ఆ అయ్యప్ప స్వామి మందిరంకి పోయి మాల వేసుకోవాలన్నా, గుడి దగ్గరికి పోయి దర్శనం చేసుకోవాలన్నా ఈ మండలం నుండి నిజామాబాద్కి వెళ్ళడం జరుగుతుంది స్వామి. ఇక్కడ కూడా ప్రశాంతమైన వాతావరణం ఉంది. మంచి ఐదు ఎకరాల కొండ, అందులో మంచి పచ్చటి వాతావరణం ఉంది స్వామి. అందరూ సహకరించి అయ్యప్పకు సహకరించి ఆలయం నిర్మించాలని కోరుకుంటున్నాము స్వామి. శరణమయ్యప్ప స్వామి.